హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి 34 ఇంచెస్ blouse cutting ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తానండి. అలాగే ప్రతి వీడియోలో కూడా నేను చెప్తూ ఉంటాను, మీరు వీడియో చూస్తూ blouse cutting అనేది కట్ చేయండి. మీ కరెక్ట్ కొలతలు ఉన్న ఆది బ్లౌజ్ అనేది తీసుకోండి. ఫస్ట్ మీరు పేపర్ మీదే కట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి నేను 34 ఇంచెస్ blouse cutting అనేది చూపిస్తున్నాను. ఇప్పుడు మనం ఎప్పుడు కూడా ఎక్కడ సైడ్ కూర్చున్నా కానీ ఇలా క్లోజ్గా ఉండేది మన సైడ్ వేసుకోవాలి, ఓకేనండి. ఈ క్లోజ్గా ఉండేది మీ సైడ్ వేసుకోండి. ఇప్పుడు పేపర్ తీసుకొని ఈ క్లోజ్గా ఉండేది మీ సైడ్ వేసుకోండి. ఇలా ఓపెన్స్ రెండు కూడా ఆపోజిట్లో ఉండాలి ఎప్పుడు కూడా. పేపర్ అయినా క్లాత్ అయినా ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ కట్ చేస్తాం కాబట్టి బ్యాక్ పార్ట్కు మాత్రము క్లోజ్గా ఉండేది మన సైడ్ వేసుకోవాలి. ఓపెన్స్ రెండు కూడా ఇలా ఆపోజిట్లో ఉండాలి. ఇలా కత్తెర పెట్టేసుకోండి, మీకు కొంచెం బాగా గుర్తుగా ఉంటుంది అన్నట్టు, అంటే గుర్తుండాలి కాబట్టి నేను అలా చెప్తున్నానండి. ఇది వచ్చేసి మనకు 34 ఇంచెస్ బ్లౌజ్ అండి. ఇప్పుడు మనము ఈ కొలత అనేది తీసుకోవాలి అంటే ఫస్ట్ అన్నీ కూడా మనం ఫస్ట్ పేపర్ మీదే నేర్చుకోవాలి. క్లాత్కి కొన్నిసార్లు హెచ్చు తగ్గులు అనేది ఉంటుంది కదా, అది కటింగ్, ఇది కటింగ్ చేసేసేయాలి. ఒక పాదం అంతా ఇలా మార్కింగ్ స్ట్రైట్గా చేసి కటింగ్ చేసేసేయాలి. ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ హాఫ్ ఇంచు కుట్టు కోసం, ఇది కటింగు, ఇది కుట్టు కోసం, ఓకేనండి. ఇది మాత్రం మీరు ఇప్పుడు వీడియో చూస్తూ కటింగ్ అనేది నేర్చుకొని తప్పకుండా వస్తుంది. ఎంత మంచి కామెంట్స్ పెడుతున్నారండి, అక్క మేము కటింగ్ నేర్చుకున్నాము, స్టిచ్చింగ్ కూడా చేస్తున్నాము, మీరు మంచిగా చెప్పారు, మంచిగా అర్థమవుతుంది మాకు అని చెప్పేసి చాలా బాగా చెప్తున్నారు. అలాగే నాకు ఇంకా మోటివేషన్గా ఇంకా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కూడా మంచి మంచి టిప్స్ అనేటివి చెప్పండి అక్క అని చెప్పేసి చెప్తున్నారు. Thank you so much అండి అందరికీ కూడా. నేను ఆ కామెంట్స్తోనే ఒక వీడియో అనేది చేస్తానండి త్వరలో, ఒక 2-3 డేస్ తర్వాత. అలాగే మన ఛానల్లో ఒక్క నిమిషం అండి, మన ఛానల్లో నేను ఇలా మీషో నుండి ఆర్డర్ చేసిన శారీస్, ఇప్పుడు మనకు పండగలు అయితే వస్తున్నాయి కదా, శారీస్ అనేటివి ఇవి కూడా నేను వీడియోస్ అనేటివి చేస్తూ ఉంటాను. నేను ఆర్డర్ చేసిన శారీస్ అనేటివి వీడియోస్ చేస్తూ ఉంటానండి. మన ఛానల్లో ఆర్డర్ చేసిన శారీస్ కాస్టు, అలాగే ఎలా ఆర్డర్ చేసుకోవాలి అనేది నేను మొత్తం కూడా చెప్తానండి. అలాగే నేను ఈ శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. మన ఛానల్ అయితే టోటల్గా లేడీస్కి సంబంధించిన ఛానల్ అండి. కిచెన్ టిప్స్ కానీ, టైలరింగ్స్ కానీ, కుకింగ్ కానీ, ఎక్కువ అయితే స్టిచ్చింగ్ వీడియోస్ ఉంటాయి. నేను ఒక 2 మంత్స్ నుండే ఇట్లా శారీస్ అనేది ఆర్డర్ చేసినవి మీకు ఓపెన్ చేసి చూపించి అలాగే వాటి కాస్ట్ అనేది చెప్తుంటానండి. అంటే కొంచెం ట్రెండింగ్లో ఉన్న శారీస్ మనం ఎలా ఆర్డర్ చేసుకోవాలనేది. మొత్తంకైతే ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ని ఇలా తెరలాగా తీసేసుకోవాలి. ఎప్పుడు కూడా కరెక్ట్ కొలతలు ఉన్న బ్లౌజ్ అనేది తీసుకోవాలి. ఫస్ట్ మీరు తీసుకోవాల్సిన కొలత ఇక్కడ షోల్డర్ నుండి ఇక్కడ కింద సైడ్ డాట్ వరకు మనం ఇక్కడ పెట్టుకున్నాం కదా, రెండో మార్కింగ్ నుండి ఇక్కడ కరెక్ట్గా ఇలా పెట్టేసి మార్కింగ్ చేసుకోండి. ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగు, ఎక్స్ట్రా కోసం ఒక మార్కింగు. ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగు, ఎక్స్ట్రా కోసం క్లాత్ ఉండాలి కదా దానికోసం ఒక మార్కింగ్. ఇవి రెండు చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము రెండోది బ్యాక్ నెక్ మిడిల్లో చూసుకోండి. ఇలా ఇక్కడ నుండి ఇక్కడ ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్, ఎక్స్ట్రా కోసం పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా ఇక్కడ కూడా మనం ఎక్స్ట్రా కోసం పైకే మార్కింగ్ చేసుకున్నామండి. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ కొలతలతో తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా పెట్టేసి ఇలా కరెక్ట్గా పెట్టేసేయండి. ఇక్కడ చూడండి, ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. అలాగే ఇక్కడ మనకు బ్యాక్ డాట్స్ అనేటివి ఉన్నాయి కదండి, ఈ డాట్స్ కోసం 1 ఇంచ్ మార్కింగ్ చేసుకోండి. అదేంటక్క మళ్ళీ ఇక్కడ చూడండి మనకు సైడ్ జెంటిక్స్ దగ్గర లేదు కదా, క్లాత్ ఇక్కడ లేదు, మళ్ళీ ఎలా మార్కింగ్ చేసుకోవాలని అంటే ఇది 90 సెంటీమీటర్స్ ఉండొచ్చు. అంటే చిన్నగా ఇచ్చే 1 సెంటీమీటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది 35 అబోవ్ ఉండే వాళ్ళకైతే. ఇది 85 నుంచి 90 సెంటీమీటర్స్ ఉన్నది అన్నట్టు ఈ క్లాత్ అనేది. కాబట్టి ఇక్కడ సైడ్ జెంటిక్స్ దగ్గర చూడండి చాలా తక్కువగా ఉంది. కాబట్టి మనం ఇక్కడ ఒక 1 ఇంచ్ పెంచుకొని ఇక్కడ 2 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకుందాం. కొంచెం ఇటుగా మార్కింగ్ చేసుకోవచ్చు, లేదంటే మీ క్లాత్ ఉన్నదనుకోండి కరెక్ట్గా ఇక్కడనే మార్కింగ్ చేసుకోండి ఎక్స్ట్రా ఉంటే. ఇది ఇక్కడ లేదు కాబట్టి కొంచెం అటుగా మార్కింగ్ అనేది చేస్తాను, ఏం కన్ఫ్యూజ్ అవ్వకండి. ఇప్పుడు వచ్చేసి ఈ కుట్టు నుంచి ఈ చంక భాగం కుట్టు మొత్తం కూడా మనం బ్యాక్ నెక్కే బ్యాకే తీసుకుంటున్నాం కొలతలన్నీ. ఇక్కడ డాట్స్ కోసం పెట్టుకున్నాం కదా, ఇక్కడ నుండి చంక భాగం కుట్టు దగ్గర ఒక మార్కింగు, ఎక్స్ట్రా కోసం పైకి హాఫ్ ఇంచు ఇంకొక మార్కింగు. ఇవి చేసుకున్నాక తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం షోల్డరు ఆర్మ్ రౌండ్ ఎలా తీసుకోవాలి అనేది నేను ఇప్పుడు ఈ వీడియోలో చెప్తానండి. ఫస్ట్ ఇక్కడ షోల్డర్ నుండి ఇక్కడ వరకు కొలుద్దాం. మొత్తం ఎంత ఉందంటే అటు ఇటుగా కలిపితే ఇక్కడ సైడ్ కూడా కలుపుకుంటే మనకు 3 ఇంచులు షోల్డర్ ఉందనుకోండి. ఇది 3 ఇంచులు ఉంది షోల్డర్, ఓకేనండి. టోటల్గా ఇప్పుడు మనం ఇక్కడ 5 ఇంచెస్ తీసుకుందాం. మీకు ఒకటి చెప్తానండి, మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి. ఇక్కడ మనకు షోల్డర్ దగ్గర ఇక్కడ ఆగిపోండి మీరు. ఇక్కడ ఎక్స్ట్రా మెయిన్ మార్కింగ్స్ అయితే వేసుకోండి. ఇలా ఫస్ట్ ఇలా ఎక్స్ట్రా మెయిన్ మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు షోల్డర్ 3 ఇంచులు వచ్చింది. మొత్తం ఫస్ట్ 5 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోండి. ఇట్లా ఇట్లా 5 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోండి. ఇట్లా పెట్టి 5 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోండి. ఇందులో మనము షోల్డర్కి 3 ఇంచెస్ తీసేయండి. మిగిలింది ఎంత మనకు 2 ఇంచెస్. ఇక్కడ మనకు 2 ఇంచెస్ వచ్చింది చూడండి, కరెక్ట్గా 2 ఇంచెస్ వచ్చింది, ఓకేనండి. కుట్లోకి పట్టుకొని అలా నేను ఒక 2 పాయింట్స్ అంటే 5 2 పాయింట్స్ అనేది పెట్టాను అన్నట్టు. ఇక్కడ 5 2 పాయింట్స్ అనేది పెట్టాను, 5 ఇంచెస్ కాకుండా 5 2 పాయింట్స్. ఇక్కడ 3 ఇంచెస్, ఇక్కడనేమో 2 2 పాయింట్స్ కదా. ఇక్కడ మనం 2.5 పెట్టుకోవాలి కింద సైడు. ఎందుకోసం ఇలా పెట్టుకోవాలంటే మనకు నెక్ అనేది రౌండ్గా రావడం కోసం, షేప్ అనేది రౌండ్గా రావడం కోసం. మళ్ళీ ఇక్కడ కొలుద్దాం. ఇప్పుడు చూడండి 6 కరెక్ట్గా ఉంది మనకు. కొంచెం పెద్ద సైజు బ్లౌజ్లకి చంక డౌన్ వచ్చేసి మనకు 6 ఉంటుంది, ఓకేనా. కానీ మనకు మెయిన్ పట్టుకుంటే 6 ఉంది, ఎక్స్ట్రా పట్టుకుంటే 5.5 ఉంది. కరెక్ట్గా ఉంది అన్నట్టు. ఇది ఆది బ్లౌజ్ కరెక్ట్గా ఉన్నది అన్నట్టు. ఇప్పుడు మనం ఇది మార్కింగ్ చేసుకుందాము.
ఇక్కడ నుండి ఇలా వేసేయండి. మళ్ళీ ఇక్కడ నుండి కొంచెం క్రాస్గా వస్తుంది, ఇక్కడ ఇలా వేసేయండి. ఓకేనండి. ఇలా ఇక్కడ వచ్చేసి మనకు 1 ఇంచు మార్కింగ్ చేసుకోండి. ఇలా 1 ఇంచు మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి 2.5కి మార్కింగ్ చేసుకోండి. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు 2.5కి మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇలా ఇక్కడ 1 ఇంచు రాసి పెట్టుకోండి. ఇక్కడేమో హాఫ్ ఇంచు, జస్ట్ హాఫ్ ఇంచు అంటే మనకు తెలిసిపోతుంది 1 ఇంచులో సగం. ఇలా వేసేసుకోండి. ఓకేనండి. ఇలా వేసేసుకోవాలి. ఇక్కడనేమో హాఫ్ ఇంచు రాసి పెట్టుకోండి. ఇక్కడ హాఫ్ ఇంచు, ఇక్కడ 1 ఇంచు. ఇక్కడ డాట్స్ కోసం ఇక్కడ పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఆర్మ్ రౌండ్ అనేది చెక్ చేద్దాము. ఆర్మ్ రౌండ్ అనేది ఇది వచ్చేసి రైట్ హ్యాండ్ బ్యాక్ సైడ్. ఎప్పుడైనా మనం ఆర్మ్ రౌండ్ అనేది బ్యాక్ సైడ్ నుంచి కొలుచుకోవాలి. ఎందుకోసం అంటే ఇక్కడ లోతు తీసింది ఉండదు, ఫ్రంట్ సైడ్ మాత్రమే లోతు తీసింది ఉంటుంది. ఇక్కడ నుంచి షోల్డర్ నుండి ఇక్కడ చంకబాం కుట్టు వరకు చూసుకోవాలి. చూడండి, ఇక్కడ నుంచి షోల్డర్ నుండి కరెక్ట్గా ఇక్కడ ఎక్స్ట్రా ఇవన్నీ కూడా పట్టేసుకొని ఇక్కడ వరకు వచ్చింది మనకు. ఇది ఎక్కడ వరకు వస్తే అక్కడ వరకు మార్కింగ్ చేసుకోవాలి. ఇట్లా ఇట్లా మార్కింగ్ చేసుకొని ఇక్కడ మనం డాట్స్ కోసం పెట్టుకున్నాం కదా, దీని నుంచి ఇలా దీనికి కలిపేసుకోవాలన్నట్టు. ఓకేనా? చేసుకున్నారండి ఇలా మార్కింగ్ అయితే. ఇలా చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ సైడ్ జాయింటింగ్స్ దగ్గర ఇక్కడ కొంచెం క్రాస్గా వస్తుంది. మీ బ్లౌజ్కి కొంచెం చూసుకోండి ఒక్కొక్కసారి. ఇక్కడ ఇగో చూడండి క్రాస్గా ఉంటుంది మనకు సైడ్ జాయింటింగ్స్ దగ్గర కొంచెం ఇలా క్రాస్గా వేసుకోవాలి. అలాగే షోల్డర్కి మిడిల్లో చూసుకొని జస్ట్ ఇలా క్రాస్గా పెట్టేసి మీ ఆది బ్లౌజ్కి ఎంత ఉంటే అంత పొడవైనా పెట్టుకోవచ్చు, లేదంటే 3.5 3 ఇంచెస్ అలా కూడా పెట్టుకోవచ్చు. ఆది బ్లౌజ్కి చెక్ చేసుకోండి ఇక్కడ ఎంత ఉంది అనేది. ఈ షోల్డర్ ఇది డాట్ కరెక్ట్గా ఇంతే ఉందండి మనకు. కటింగ్లోకి పోతుంది కాబట్టి ఇక్కడ వరకు ఉంది, ఇది కటింగ్లోకి వెళ్ళిపోతుంది ఇక్కడ వరకు. ఓకేనండి. అంటే మనకి ఎన్ని ఇంచులు వచ్చిందో చూద్దాం ఒకసారి. 3.5 ఉందా, 3 ఇంచెస్, 3 ఇంచెస్ ఉంది ఎగ్జాక్ట్గా. చూడండి పక్కా కొలతలతో చెప్తున్నాను నేనైతే, ఏది కూడా మీకు ఇక్కడ ఏది మిస్ అవ్వలేదండి. అలాగే ఇప్పుడు వచ్చేసి మనము అయితే మీకు ఇక్కడ షోల్డర్ దగ్గర అక్క మాకు టేప్ అనేది లేదు, ఎట్లా కొలత తీసుకోవాలా అని అనుకోవచ్చండి. టేప్ అనేది లేకపోతే ఆది బ్లౌజ్ని కరెక్ట్గా పెట్టేసుకోండి. అయితే ఒక 2-3 కామెంట్లు ఏమైనా వచ్చాయంటే ఆది బ్లౌజ్తో కూడా పెట్టుకుంటే మాకు అటు ఇటుగా అవుతుంది అక్క అని చెప్పేసి అన్నారు. అయితే ఇది వచ్చేసి మనకు 1 ఇంచు, ఇది వచ్చేసి 2 ఇంచెస్, ఇది వచ్చేసి 3 ఇంచెస్ అన్నట్టు. ఇప్పుడు ఇక్కడ మనము 2.5కి కొంచెం తక్కువగా పెట్టుకున్నాం ఇక్కడ, ఇక్కడనేమో 3 ఇంచెస్.
ఇదేమో 3 ఇంచెస్. ఓకేనండి. ఇది 1 inch, 2 inches, 3 inches, 2.5, 1.5 ఇట్లా ఇందులో సగం సగం తీసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. చూడండి, మనకి ఎగ్జాక్ట్గా 3 ఇంచెస్ ఉంది. ఇలా ఇది వచ్చేసి మనకు 1 ఇంచు. చూడండి, ఎగ్జాక్ట్ కొలత కరెక్ట్గా ఉంటుందండి. మీకు ఒకవేళ టేప్ లేకపోతే ఇలా యూస్ చేసుకోండి. ఇక్కడ 2 ఇంచెస్ పెట్టుకోండి, 2.5, 2 ఇంచెస్ కంటే కొంచెం ఎక్కువ పెట్టుకోండి ఇక్కడ వరకు. అలాగే ఇక్కడ వచ్చేసి 3 ఇంచెస్ పెట్టుకోండి. ఇలా తీసుకుంటే సరిపోతుంది. నెక్ అండ్ షోల్డర్ కొలత వచ్చేసి మనం ఇప్పుడు కటింగ్ చేద్దాం. నేను చెప్పాను కదండి, ఇక్కడ కింద సైడ్ కటింగ్ అనేది చేసేయాలి తప్పకుండా అనేసి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో చెప్పాను కదండి, ఆర్డర్ చేసిన శారీస్ ఉన్నాయి, అవి కూడా వెళ్ళి చూడండి. న్యూ మోడల్ ఉన్నాయండి, ఎంత కాస్ట్ పడింది అవన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి ఇది ఫ్రంట్ పార్ట్ కటింగ్ కావాలి అంటే కామెంట్ చేయండి, కటింగ్ అనేది చూపిస్తాను. కొంచెం లేట్గా వస్తుంది, మీరు కామెంట్ చేస్తే కొంచెం తొందరగా వస్తుంది అన్నట్టు వీడియో. ఇప్పుడు ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం, షేప్ పట్టీలు, ఫ్రంట్ పార్ట్, హ్యాండ్స్ అనేటివి చూపిస్తానండి నెక్స్ట్ వీడియోలో. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.